అస్సలాము అలైకుం, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my cooking video. ఇవాళ నా రెసిపీ గోధుమ రవ్వతో ఉప్మా. ఇలా try చేయండి, చాలా బాగుండిద్ది. ఉప్మా కోసం నేను ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, ఆలు, క్యారెట్. తర్వాత ఒక బాండీలో రవ్వ వేసుకొని ఫ్రై చేసుకుందాము. గోధుమ రవ్వ నేను ఇక్కడ హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను. దీనికి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఏమీ వేసే అవసరం లేదు, ఆయిల్ వేసే అవసరం లేదు, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆ బాండిని పక్కన పెట్టేసి ఇంకో స్టవ్ మీద మనం ఇంకో బౌల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇందులో కొంచెం ఎక్కువగానే ఆయిల్ పట్టిద్ది, తక్కువ వేస్తే రవ్వ కాబట్టి అస్సలు బాగోదు. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకుందాము. చూడండి, ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేస్తే సరిపోయిద్ది, తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆలూను క్యారెట్ తీసుకుందాము. క్యారెట్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను నేను, ఎందుకంటే పిల్లలు అలానే తింటారని అని. ఇందులో ఇప్పుడు ఉప్పును పసుపు వేసుకొని దీన్ని బాగా మగ్గనిద్దాము. ఉప్పు పసుపు వేసి బాగా కలపాలి. కాసేపు మూత పెట్టి ఒక 5 to 10 minutes మగ్గనిద్దాము. చూడండి, మధ్య మధ్యలో రవ్వని కూడా కలుపుతూ ఉండాలి, అడుగంటిద్ది లేకపోతే. చూడండి, ఇవి ఆలూను క్యారెట్ బాగా వేగిపోయాయి, మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాము. వీటిని కూడా బాగా కలపాలి. ఇందులో మనం కారం వేసుకుందాము, ఇంకా గరం మసాలా వేసుకుందాము. మనం ముందుగానే ఉప్పు ఇంకా పసుపు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా బాగా కలుపుకుందాము. చూడండి, దీని కలర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుందాము. వీటిని కూడా బాగా కలిపేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా.
టేస్ట్ కూడా అంతగానే బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఇక్కడ 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి దీన్ని కలుపుకుందాము. ఒకసారి ఇందులో ఉప్పు ఒకసారి అడ్జస్ట్ అయ్యిందా లేదా ఒకసారి చూసుకోండి, సరిపోయిందో లేదో ఉప్పు. నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇందులో ఇప్పుడు మనం రవ్వ యాడ్ చేసుకుందాము. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇందులో రవ్వ వేసుకుందాము. బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవడమే. చాలా ఎమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయతో తింటే అసలు ఎంత బాగుందో. మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేయండి. Okay, bye. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేయొచ్చు కదా. Thanks for watching my video.